హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు రైతులకు సంబంధించి రైతు భరోసా పథకం సంబంధించి నిధులు అనేది జమ చేస్తున్న విషయం తెలిసిందే. రైతుల కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. విజయవంతంగా ప్రభుత్వం అయితే రైతులకు డీబీటీ పద్ధతిలో నేరుగా జమ చేస్తూ వస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే చాలా మంది రైతులు అడుగుతున్నారు, అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు 15,000 అన్నారు కదా, వాస్తవానికి 15,000 రూపాయలు రాలేదు కదా, వచ్చిన వారు కూడా డౌట్ పడుతున్నారు. ఈ పథకం అనేది ఎన్ని పైసలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తొలి విడత ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఖజానా తక్కువగా ఉండడంతో 12,000 రూపాయలు కుదించారు. అందులో కూడా తొలి విడత అని చెప్పేసి మనకు 6,000 రూపాయలు అయితే ప్రతి ఎకరానికి ఇప్పుడు 3 ఎకరాల వరకు అయితే డబ్బులు అనేది జమ చేయడం జరిగిందనమాట. చాలా మంది ఇది వానాకాలంగా యాసంగి సీజన్ అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. కాబట్టి దీనికి సంబంధించి గతంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ చేశారు. ఎవరైతే పంట వేస్తారో ఇప్పుడు యాసంగి సీజన్ వస్తే ఆ యాసంగి సీజన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సీజన్లో డబ్బులు వేస్తామని చెప్పారు. కాబట్టి సో అదే విధానం అనేది ప్రభుత్వం కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇది అందరికీ భారీ శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఇప్పటి వరకు జమ కాని వాని పరిస్థితి ఏంటి, తెలంగాణలో ఆ వివరాలన్నీ 4 పథకాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో రేషన్ కార్డు ఉన్నవారందరికీ ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. రేషన్ కార్డు ద్వారా సన్నబియ్యం అందిస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో అధికారులు అందుకు తగ్గట్టుగా చకచక ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే 4.59 లక్షల టన్నుల సన్నబియ్యం కూడా సిద్ధం చేసినట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అయితే తెలిపింది. దీంతో రేషన్ కార్డుదారులకు ఉగాది పండుగ సందర్భంగా సన్నబియ్యం అయితే పంపిణీ అయితే చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించే అవకాశం అయితే ఉంది. కాగా ఒక్కొక్కరికి నెలకు 6 కేజీల బియ్యం అయితే అందిస్తారన్నమాట. ఇక తెలంగాణలో చాలా మంది ఎదురు చూస్తున్నాం, మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం నుంచి ఈ గడువు అనేది ఎలాంటిది లేదు, మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకైనా ఇందుకు సంబంధించి దరఖాస్తులు కూడా చేసుకోవచ్చు అని చెప్పడం, ఆ ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ దరఖాస్తు చేసుకునే అవసరం లేదని చెప్పడం జరిగిందనమాట. అయితే మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఆమోదయోగ్యంగానే ప్రభుత్వం ముందు చర్యలు తీసుకుంటుందన్నమాట. సో అదేలా అంటే రాష్ట్రంలో ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు ఇచ్చేటువంటి చాలా మంది మీ సేవల్లో పైసలు ఎక్కువ తీసుకుంటున్నారని చెప్పేసి నిర్ణీత గౌడు అనేది లేకుండా చేయడంతో చాలా మంది అయితే సేవల చుట్టూ, ఇంటర్నెట్ సేవల చుట్టూ అయితే జనాల తాకిడి తగ్గినట్లు మొత్తం మీద అయితే రేషన్ కార్డులు త్వరలోనే అందించబోతున్నారు. కాబట్టి వారు కూడా రేషన్తో పాటు సన్న బియ్యం కూడా అందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. తెలంగాణలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రైతు భరోసా పథకం కింద రైతుల ఖాతాల్లో పెట్టుబడి డబ్బులు సొమ్ము అనేది జమ. ఇప్పటికీ దాదాపు 2 ఎకరాలు 3 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే నిధులు అనేది జమ చేయడం జరిగింది. ఇక ఇందుకు సంబంధించి ఈ మేరకు రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం నుంచి వ్యవసాయ శాఖ ఆదేశాలు ఇవాళ దాదాపు మనకు చాలా వరకు అయితే 3 ఎకరాల వరకు అయితే జమ అయ్యాయి కాబట్టి రైతు భరోసా రిలీజ్ చేసి 1230 కోట్లు. ఇక పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది 3487 కోట్లు అయితే నిధులు అనేది జమ కావడం అయితే జరిగింది. సో ఇక అందరం కూడా ఎదురు చూస్తున్నాం. అయితే మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది అనమాట. రాష్ట్రంలో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో నేటి నుంచి ఇసుక అనేది 24 గంటల్లో ఆన్లైన్ బుకింగ్ అందుబాటులో తెస్తున్నట్లు గనుల శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్ తెలిపారు. రీచ్లు, డంపింగ్ యార్డుల నుంచి అక్రమ రవాణా జరగకుండా చర్యలు చేపడతామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కొత్త విధానాలతో కూడా వస్తున్నారు కాబట్టి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకా మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. అదేంటంటే ప్రభుత్వం ఇటీవల కాలంలో కొత్తగా ఎవరికైతే పట్టా పాస్ పుస్తకాలు వచ్చాయో వారికి సంబంధించి కూడా మీరు అప్లికేషన్లు అనేది చేసుకోవచ్చు అని చెప్పడం జరిగిందనమాట. ఇందులో ప్రభుత్వం చెప్పినట్లుగానే వారి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి వారి బ్యాంక్ అకౌంట్ని అయితే వ్యవసాయాధికారులు పరీక్షిస్తున్నారనమాట, పరిశీలిస్తున్నారు. వివరాలు సరిగా ఉన్నాయా, పంట పెట్టుబడి సాయానికి సంబంధించి దిశగా కొనసాగుతుంది. ప్రస్తుత అర్హత కలిగిన రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు అనేవి జమ అవుతాయి. ఇక ఇప్పటికే 3 ఎకరాల లోపున్న భూమి అంటే రైతుల ఖాతాల్లో జమ చేశారు కాబట్టి ఈ స్కీము గతంలో రైతు బంధు పొందిన రైతుల నుంచి ఎలాంటి దరఖాస్తులు తీసుకోవడం లేదని, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చి వారి దరఖాస్తులతో పాటు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది కరెక్ట్ ఉన్నాయా లేదని క్లియరెన్స్ వచ్చిన తర్వాత డబ్బులు పడితే అప్పడం చాలా మంది ఆందోళన అయితే ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు పడవద్దు అని చెప్పేసి వారి అకౌంట్లో కూడా డబ్బులు అనేది పడతాయని వ్యవసాయ శాఖ నుంచి తాజాగా అప్డేట్ రావడం జరిగిందనమాట. ఇక గతంలో రైతు బంధు వచ్చిన వారు ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకున్న అవసరమే లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి తక్కువ విస్తీర్ణంలో ఉన్న భూముల నుంచి మొదలు పెట్టుకుంటే ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న భూములకు నిధులు అయితే జమ అవుతుంది అనమాట. ఇక తెలంగాణలో ప్రభుత్వం చెప్పినట్లుగానే సో ఒక రైతుకైతే ఏదైతే అందరికీ కొంతమందికి ఏమో మెసేజ్ వస్తున్నాయని కానీ బ్యాంకులో అయితే డబ్బులు అనేది పడనట్లు అయితే చూపిస్తుంది అనమాట. దీంతో ఏ ఓన్ కలిసి మాకు డబ్బులు ఎందుకు పడలేదని చెప్పేసి గగ్గోలు పెడుతున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మొత్తం 2 స్టేజీల్లో వేయడం జరిగింది. ఒకటేమో పైలట్ ప్రాజెక్ట్ కింద 33 జిల్లాల్లో ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని అయితే సెలెక్ట్ చేసి అందులో ఒక ఎకరం ఒక్కొక్క నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే వ్యవసాయం సాగు ఎంతమంది చేస్తే అంతమందికి అయితే డబ్బులు అనేది రిలీజ్ చేశారు. అది అంటే 10 ఎకరాలు కావచ్చు, 15 ఎకరాలు కావచ్చు. ఇప్పుడు రెండో విధానంలో ఏం చేశారంటే కొత్తగా ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ త్వరలోనే ఇవన్నీ తరుణంలో ప్రభుత్వం 4 పథకాలు ప్రారంభించినప్పటి నుంచి ప్రభుత్వం ఏం చేసింది, తర్వాత ఎవరైతే ప్రతి ఒక్క గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ తీసుకుందో వాటిని మినహాయింపించి మిగతా వారి రైతులు ఉన్నారు కాబట్టి గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే 1 ఎకరం, ఇలా 2 ఎకరాలు, తాజాగా 3 ఎకరాలు, సో రేపు మనకు 4 ఎకరాలు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉందన్నమాట. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయన్నమాట. ఇంకోటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి నమూనాలు కూడా వచ్చాయి కాబట్టి తప్పనిసరిగా కొన్ని గైడ్ లైన్స్ అనేది అందరూ పాటించాలి. 400 చదరపు అడుగులు గజాలు ఉంటాయి కదా, సో అలా వారికి మాత్రమే. గతంలో ఏదైతే మీరు సర్వే ఏరియా ఫోటో దిగిందో ఆ ఏరియాకి సంబంధించి అట్లనే ఉంటేనే పైసలు అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ప్రభుత్వం కొన్ని కండిషన్లు ఇచ్చింది, కొన్ని రూల్స్ అండ్ సర్వేలు ఇచ్చింది అనమాట. అయితే 9 ట్రాక్టర్ల ఇసుక, దాంతోపాటు సిమెంటు, ఐరన్ అని తక్కువ ధరకైతే ఇప్పించాలని ప్రభుత్వం భావిస్తుంది. పథకానికి సంబంధించి మనకు ఎవరికి వస్తుంది ఎవరికి రాదని చెప్పేసి లిస్ట్ పెట్టారు ఆన్లైన్లో, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మనం. ఏదంటే ఇందిరమ్మ ఇల్లు అనే వెబ్సైట్ అనేది మన ఫోన్లో కావచ్చు, లేదంటే ల్యాప్టాప్ ఉంటే అందులో టైప్ చేసిన వెంటనే ఆ డీటెయిల్స్ అందులో పూర్తిగా ఏమవుతుందంటే ఆధార్ కార్డు కావచ్చు, ఫోన్ నెంబర్, మన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసినట్లయితే L1 category, L2, L3 ఉందన్నమాట. L1 కేటగిరీలో ఉన్న వారికి పక్కా తప్పనిసరిగా వస్తుందన్నమాట. అది ఎలా అంటే సొంత స్థలం ఉంటే రేషన్ కార్డు ఉన్నవారికి, L2లో అంటే పూర్తి స్థాయిలో వారికి సొంత స్థలం లేదు, రేషన్ కార్డు లేదు. సో అటువంటి రెండు స్టేజ్లోకి వచ్చారు. మూడో స్టేజ్ అంటే కాస్త ఇల్లు ఉంది కానీ గుడి అంటే పూరి గుడిసెలు కావచ్చు, ఇలాంటి వాటి పరిస్థితుల్లో ఉంటారు. సో అలాంటి వారికి L3లో. మొత్తానికి అయితే ప్రభుత్వం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఇల్లు అవినీతి గతంలో జరిగినట్లు చాలా అపవాదం అవుతుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఇంటెలిజెంట్ ఆర్టిఫిషియల్ శాటిలైట్ను లింకప్ చేసి మీరు ఏ స్టేజ్ వరకు పేమెంట్ వచ్చింది, ఏ స్టేజ్ వరకు ఎంత వరకు ఇల్లు కట్టారు ఏందనేది కూడా తేలిపోతుంది అనమాట. ప్రతిదీ కూడా ఫస్ట్ స్టేజ్ వచ్చేసి ఇల్లు నిర్మాణం చేసిన తర్వాత మనకు పునాది వేసిన తర్వాత ఫోటో దింపుతారనమాట. పంచాయత్ సెక్రటరీ వచ్చేసి బిల్లు అనేది డీబీటీ పద్ధతిలో మహిళా ఖాతాలో అయితే అందిస్తారనమాట. మొత్తం 4 దశల్లో 5 లక్షల రూపాయలు, మిగతా వారికి 6 లక్షల రూపాయలు అయితే జమ చేయబోతున్నారండి. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం చెప్పినట్లుగానే నిధులు అనేది జమ అవుతున్నాయి అనమాట. కూడా ప్రభుత్వం ఎకరాల వరకు రిలీజ్ చేస్తామని చెప్పలేదు, కానీ కొన్ని కండిషన్లు అయితే ఇచ్చారు. ఎందుకంటే గతంలో కొండలు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, రాళ్ళు రప్పలు ఉన్నాయి, పనికిరాని భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసిన వారు, ప్రభుత్వానికి భూములు ఇచ్చిన వారికి సైతం ప్రాజెక్టుల కింద డబ్బులు పడ్డాయని చెప్పేసి కొన్ని భూములకేమో కమర్షియల్గా వాడుకుంటున్నారు, కొన్ని భూములు కోళ్ళు ఉన్నాయి, కొన్ని భూములు ఏమో వచ్చేసి మళ్ళీ పూర్తిస్థాయిలో పెట్రోల్ బంకులు ఉన్నాయి. సో అటువంటి వారిని అన్నింటినీ మినహాయించి పూర్తిగా వ్యవసాయం చేస్తారో వారికి మాత్రం ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకైతే డబ్బులు అనేది పడతాయని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. తప్పనిసరిగా ఈ కేవైసీ కూడా చేసుకోండి, ఎందుకంటే పిఎం కిసాన్ డబ్బులు అనేది అకౌంట్లో పడాలి కాబట్టి తప్పనిసరిగా 19వ విడత ఈ నెల 24 తారీఖు. సో ఆలోపు మీరు డబ్బులు అనేది వస్తాయా, మేము లాస్ట్ టైం చేసాం ఈ టైం చేయలేదు అనుకుంటే కాదు, ప్రస్తుతానికి ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే డబ్బులు అనేది ఆ 19వ విడత, ఒకవేళ 18 విడత, 19 విడత, రెండు విడతలు కలిసి 4000 రూపాయలు కూడా అకౌంట్లో అయితే జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగిందని రాష్ట్ర వ్యాప్తంగా.